వెల్కమ్ స్టూడియో తెలుగు కేవలం తొంభై రోజుల్లో ఎమ్మెల్యే స్థాయి నుండి మంత్రిగా బాధ్యతలు చేపట్టి చరిత్ర సృష్టించిన రాష్ట కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఎదుగుదలను కొందరు వైసీపీ నేతలు జీర్ణించుకోలేక ఆయన గురించి కొద్ది రోజులుగా దిగజారుడు మాటలు మాట్లాడుతున్నారని ఈ విషయాన్ని తాము ఖండిస్తున్నామని అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంనకు చెందిన టీడీపీ శెట్టి బలిజ నేతలు అన్నారు పట్నంలోని స్థానిక కొంకాపల్లి సత్యమ్మ గుడి వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ మంత్రి సుభాష్ ప్రజాసేవే పరమావధిగా రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి అని తెలిపారు శెట్టి బలజా కులానికి గుర్తింపు తెచ్చిన యువనేత సుభాష్ అని అన్నారు కులాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేసే కొందరు వైసీపీ నేతలకు సుభాష్ గురించి మాట్లాడే అర్హత లేదని వెల్లడించారు వైసీపీ నేత జగ్గిరెడ్డిపై అభిమానముంటే ఆయనకు ఊడిగం చేసుకోవాలి తప్ప శెట్టి బలిజల ఆనిముత్యం సుభాష్ ను దూషిస్తే ఇకపై పరిణామాలు తీవ్రంగా ఉంటాయని అమలాపురం నియోజకవర్గం టిటిడి శెట్టి బలిజ నేతలు హెచ్చరించారు అమలాపురం నియోజకవర్గ పరిధిలో టీడీపీ నాయకులందరం చెట్టి బలిజి సామాజిక వర్గం చెందిన నాయకులందరూ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన కార్మిక శాఖ మంత్రి వాసనశెట్టి సుభాష్ గారిని మరి వాళ్ళకి స్థాయికి మించి విమర్శిస్తున్నారు అది కరెక్ట్ కాదు మరి సుభాష్ గారు అనే వ్యక్తి ఆయన రాజకీయాల గురించి రాలేదు నాకు కావాలి పదవుల నాకు కావాలని రాలేదు ఆయన ప్రజల్లో నుంచి వచ్చి ఒక సేవ చేసుకుంటూ ప్రజల కష్టం గుర్తించుకుంటూ సామాజిక వర్గంలో ఉన్నటువంటి అణగారి వర్గాలు వెనకబడితానని గుర్తించి ఈ కులాన్ని చైతన్యం చేయాలని వనబోజలను ఏర్పాటు చేసి మరందరినీ ఆ రోజు సమీకరించడం జరిగింది మరి సమకరించినప్పుడు కూడా మరి అందరం కలిసి చేద్దామని మీరు మన కుల పెద్దలందరూ కూడా మరి ఆ రోజు ముందుకు రావడం జరిగిన తర్వాత మళ్ళీ ఇది ఏదో ఈ పాలు ఏంగ్ అంతా మళ్ళీ సుభాష్ గారికి వచ్చేస్తుందని చెప్పి మాకు కుదరదు అని చెప్పి మరి వేరే విధంగా ఈ ప్లేస్లో మాకు కుదరదు ఆ ప్లేస్లో మేము పెడతామని చెప్పి మరి ఈ సంఘాన్ని మళ్ళీ విచ్ఛిన్నం చేసి మీరు సపరేట్గా వనభోజాలను పెట్టడం జరిగింది మరి ఆ రోజు సుభాష్ గారు పిలుపుతో మరి ప్రతి గ్రామంలోనూ కూడా మా సుభాష్ గారు వచ్చి మేము వనభోజనాన్ని పెడతాం రెండంటే తండోపు దండాలుగా మేము వస్తాం కానీ ఏంటంటే మేము కూడా మేము ఈ దైవ కార్యక్రమంలో కూడా మేము కూడా భాగస్వామి అవుతాం మేము కూడా మీకు బియ్యం రూపంలో కానీ వస్తు రూపంలో ధన రూపం కానీ మేము సహాయం చేస్తామని చెప్పి వాళ్ళు ఇవ్వడం జరిగింది తప్ప సుభాష్ గారు ఎక్కడా కూడా మాకు సందాలు ఇవ్వండి లేకపోతే మీరు బియ్యం ఇవ్వండి మాకు డబ్బులు ఇవ్వండి అని ఎక్కడా కూడా అడగడం కానీ చేయటం కానీ జరగలేదు మరి అదే విధంగా మరి ఆ రోజు ఏ విధంగా అయితే భోజనాలు జరిగా మరి అందరికీ తెలుసు మీరు భోజనాలు ఎడితే ఎంతమంది వచ్చారో మీకు తెలుసు ఈ ఎడితే పెడితే లక్ష యాభై వేల మంది సుమారు వచ్చి ఇక్కడ భోజనం చేయడం జరిగింది మీ వనభోజనాలు ఎడితే ఇక్కడ క్యాంటరింగ్ చేసి జనం వన వనభోజనంలో లేరు మరి అది మీరు సిగ్గు తెచ్చుకోండి ఇవాళ జనం ఎవరి వెనకాల ఉన్నారో కులం ఎన వెళ్ళకాల మీరు తెలుసుకోండి మరి ఎవరో కష్టకాలంలో ఆదుకున్నది ఎవరో మరో ఆ రోజు మూడు వేల మంది జైల్లో ఉండే వాళ్ళ కుటుంబాలని కనీసం మీరు అధికారంలో ఉండి ఈ విషయాల్ని మీ మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లకుండా ఏ విధమైనటువంటి చర్యలు లేకుండా ఇంకో నాలుగు కేసులు పెట్టించి ఇంకో నాలుగు ఇబ్బందులు పెట్టారు తప్ప మీరు ఏ విధమైనటువంటి మన సామాజిక వర్గం కూడా మన కొలబోళ్ళు అలా ఏంటనే చిన్న మీటింగ్ కూడా వేరే చేయలేదు మరి సుభాష్ గారు అమలవరం వస్తున్నారు వీళ్ళ గురించి మీటింగ్ చేస్తున్నారు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు సమీకరించి వాళ్ళ కుటుంబాలను టైంకి మీరు పిర్తీల అర్జీలో మీరు డబ్బుల కోసం మీటింగ్ పెట్టి డబ్బులు కనసం చేసి అంత తప్ప ఆ రోజు వరకు కూడా రాజమండ్రి జైలుకి కానీ మరి ఎక్కడికి కానీ వెళ్ళి పరామర్శించడం కానీ వాళ్ళ కుటుంబాలను ఆదర్చడం కానీ చేయలేదు మరి ఈరోజు సుభాష్ గారు మేము నలభై సంవత్సరాల నుంచి ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్నాం మరి అనేక మంది సుభాష్ గారు వనభోజనాలు పెట్టిన తర్వాత ఆయన పాలే చూసి మా దగ్గరికి లోకేష్ గారి టీం కానీ మరి చంద్రబాబు గారి టీం కానీ మా దగ్గరికి వచ్చి ఏమన్నాయి ఈ గోదావరి జిల్లాలో సుభాష్ గారు ఈ చెట్టిపల్లి సమాజ వర్గం కూడా మంచి ఫాలోయింగ్ ఉన్న నాయకుడు ఆయన వస్తే ప్రతి నియోజకవర్గం నుంచి మాకు ఐదు వేల నుంచి పదివేలు వరకు మన పార్టీ ప్లస్ అవుతుంది మీరు ఈ అమలాపురం నియోజకవర్గం బీసీసీ వాళ్ళ అధ్యక్షుడిగా ఉన్నారు కాబట్టి మీరు వెళ్ళి మాట్లాడి సుభాష్ గారు మన పార్టీలో తీసుకుంటే ఈ సామాజిక వర్గం ఓటింగ్ అంతా కూడా తెలుగుదేశానికి సమగ్ర అవుతుందని చెప్పి అనేక సందర్భాల్లో ఆ టీంలు వచ్చి మమ్మల్ని వెళ్ళడం జరిగింది ఈ విషయం కూడా సుభాష్ గారు మేము చెప్పాం కానీ ఏంటంటే నాకు పార్టీలోకి వస్తే నాకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వండి అది ఇవ్వండి అని కూడా అడగలేదు ఈయన పాదయం గుర్తించి ఈ ప్రజాసేవను గుర్తించి ఈరోజు ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యి ఫస్ట్ టైం మంత్రి ఇచ్చారంటే ఈ స్థాయికి రావడానికి ఇంకో వంద జన్మలు ఎత్తినా మీ వల్ల కాదు ఈరోజు ఈ ఈ ఓర్స్ లేక సుభాష్ గారి మీద అపరాధాలు వేస్తూ నిందలు వేస్తూ మీరు తగదని చెప్తున్నాను పొలంలో ఉంటే మీరు మాట్లాడండి రండి కూర్చోండి మేము వస్తాం సుభాష్ గారు సుభాష్ గారు రాక్కర్లేదు ఏంటనేది మేము చూసుకుంటాం ఇవాళ చెట్టుపల్లిజీ సమాజం గురించి మాట్లాడాలంటే కురుపుడు సూర్యారాయణరావు గారు మాట్లాడాలి చెట్టుపల్లిజీ గురించి మాట్లాడవలసి వచ్చే సూర్యారావు గారు మాట్లాడాలి తర్వాత సుభాష్ గారు మాట్లాడాలి మీరు చెట్టుపల్లిజీ గురించి మాట్లాడే అర్హత మీకు లేదు ఎందుకంటే ఒక ఎమ్మెల్యే అయితే ఒక ఎంపీ అవుతే ఒక మంత్రి అవుతే అక్కడ కూర్చునే ఒక నాలుగు కాంట్రాక్ట్లు తెచ్చుకోవటం నాలుగు రోడ్లు తెచ్చుకోవటం లేకపోతే నాలుగు సెటిల్మెంట్లు చేసుకోవటం మీరు నాలుగు డబ్బులు జేవులు వేసుకోవడం తప్ప ఏనాడు కూడా గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ ఏ కష్టం వచ్చినా కూడా ఏ చెట్టు పది ఒకటి కానీ ఎవరికి సాయం చేయలేదు మరి సుభాష్ గారు ఈరోజు ఒక కార్మిక శాఖ మంత్రి అవ్విన తర్వాత మా మండల ప్రభుత్వం మండలంలో ఈరోజు నా ద్వారా ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యరీత్యా కానీ కిడ్నీ వ్యాధులకు కానీ ఆర్టు పేషెంట్లు కానీ ఐదు లక్షల రూపాయలు కూడా పంపిణీ చేయడం జరిగింది మరి అలాగే మరి ఈసీ ఆసుపత్రి కార్మిక శాఖ ఆసుపత్రిలో అక్కడ మనీ అక్కడ ఒక పెట్టి ఎవరికైనా ఆరోగ్యపరంగా ఉంటే మరి అక్కడ ఫోన్ ఉంటే ఫోన్ చేస్తుంటే అక్కడ వెళ్ళి అక్కడ ఆరోగ్యంలో చూపించి అక్కడ దగ్గరుండి ఆ మనిషి అనేక సౌ సౌకర్యాలు చేసి డాక్టర్లతో మాట్లాడి ఆపరేషన్ కావాలి ఆపరేషన్ మందులు కావాలి మెడిసిన్ మెడిసిన్ కావచ్చు మెడిసిన్ ఉచితంగా ఇచ్చి నా నా మట్టుకు నేను నలుగురికి ఈరోజు లబ్ధి చెప్పడం జరిగింది మరి మీరు మాట్లాడుతున్నారు మీరు ఏం చేశారు ఒక గ్రామ స్థాయిలో కానీ ఒక మీ వార్డు స్థాయిలో నాయకులు తప్ప మీరు స్టేట్ స్థాయికి నాయకుల్ని ఒక మంత్రిని విమర్శించే అంత సామర్థ్యం మీకు ఎక్కడది ఇది కరెక్ట్ కాదు పద్ధతి మార్చుకోండి ఇది మన సామాజిక వర్గానికి కరెక్ట్ కాదు మీరు ఏదో మంత్రి గారి నీతి చేసి మీ పార్టీలో ఏదో అందరం ఎక్కించేస్తారో అనుకోవడం తప్పు మరి బాలకృష్ణ గారు మాట్లాడుతున్నారు మరి ఆ రోజు ఏమన్నాడు పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ రోజుని నా నన్ను బొచ్చు కూడా కాదు నీకు నీ కులం నీ బొచ్చుతో సమానం అన్నాడు నా గుండెల మెత్త అన్నాడు నా గొద్దు మీద అన్నాడు అన్నాడు ఇవాళ ఏం చేశాడు ఆయన మళ్ళీ పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళిపోయి వెళ్ళిపోయి మళ్ళీ జగన్ గారు సంకలెక్కి ఆగుతున్నాడు ఆయన ఆయన ఆ విధంగా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు పద్ధతి మార్చుకోండి వయసుకి తగ్గ పట్టు వ్యవహరించండి యువకుడు చాలా ఉత్సాహవంతుడు ఎవరికన్నా కష్టం వస్తే ఆదుకునే వ్యక్తి సుభాష్ గారి మీద ఇలా నిబంధనలు వేయటం వల్ల చెట్టుపల్లి యువత అంతా కూడా చాలా ఉద్రిక్తంగా ఉంది మేము చాలా కంట్రోల్ చేసి ఒక మన కులంలో ఐక్యత పోకూడదని చెప్పి చాలామందిని మేము కుర్రోల్ని అదుపు చేస్తున్నాం కానీ ఇదే పరిణామాలు జరిగితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి యువతంతా ఇప్పటికే కూడా చాలా ఉద్రిక్తంగా ఉన్నారు మీ పద్ధతి మార్చుకుని ఒక పెద్ద మంత్రిగా వ్యవహరించండి అంతే తప్ప ఇలా ఇలాగ అతమానం ఇదిగొచ్చి మీ ఇష్టానుసారంగా మాట్లాడితే మాత్రం ఊరుకునే లేదు ఈ రోజు మొదలు ఇచ్చిన మళ్ళీ సుభాష్ గారు మీద కానీ ఆయన శాఖ మీద కానీ ఎవరైనా సరే తప్పుడు మాటలు కానీ తప్పుడు ప్రకటనలు కానీ చేతే మాత్రం క్షమించేది అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం మరి ఈరోజు ఈ అమలాపురం నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారితో మాకు అనేక సంబంధాలు ఉన్నాయి ఆయనతోటి ఇప్పుడు మాకు అన్నదమ్ముల అనుభవం ఉన్నాయి మరి సుభాష్ గారిని కూడా మేము కూడా కూర్చొని చేసాం మరి ఎమ్మెల్యే గారికి సుభాష్ గారికి ఏదో ఈరోజు ఉన్నట్టు మేము ఏదో కలిసి పని చేయలేనట్టు మీరు ప్రసారం చేస్తున్నారు అది అవస్తాం మాకు ఎమ్మెల్యే గారు ఒక్కొన్నైతే ఒక్కోరు సుభాష్ గారు ఇవి మా ఈ నియోజకవర్గంలో మేమిద్దరిని కూడా సొంత అన్నదమ్ములు లేక మేము బ్యాలెన్స్ చేసుకుని ప్రయాణం చేస్తున్నాం అంతే తప్ప మళ్ళీ అమలాపురం నియోజకవర్గంలో దూరి ఏదో మీరు ఆగాధాలు సృష్టించేసి మీరు తప్పులు చేసేసి గత ప్రభుత్వంలో మీరు దోషుకు తినేసి మీ మీద విజిలెన్స్ కమిటీ ఎత్తే మరి ఇది మళ్ళీ ఎమ్మెల్యే గారి మీద ఎమ్మెల్యే గారి మీద వేసి వచ్చిన పని మాకేం వచ్చింది మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే మాకు కావచ్చు మేము అడుగుతాం మాకు కావచ్చు మేము చేస్తాం ఇప్పుడు కూడా మేము అడుగుతున్నాం మరి ఈరోజు కూడా మేము చెప్తున్నాం మా చెట్టు బయటకి ఎంబీ వెంకటరెడ్డి పేరు మీద కమ్యూనిటీలు కావాలని దీన్ని లోకేష్ గారి దగ్గర తీసుకెళ్తారా సుభాష్ గారిని మీరు కలిసి పనిచేయాలని చెప్పి మేము ఎమ్మెల్యే గారితో మంత్రి గారితో కూర్చొని మేము మాట్లాడుకొని అది అవేటట్టు మేము చేసుకుంటున్నాం మరి ఈ సందర్భంలో మరొకసారి ఈ నాయకులందరికీ కూడా మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వెంటిలేటర్ మీద చెరని చరవనితలేదు ఎప్పుడు లాగితే అప్పుడు బాంపి వెళ్ళిపోతుంది ఆ పార్టీ ఏమీ లేదు ఎందుకంటే మద్యం కేసులో ఈ భారతదేశంలో ఎంత పెద్ద కేసు ఎక్కడా లేదు ఈ కేసులో మాత్రం బయటకెళ్తే మీ జగన్ రెడ్డి గారు రావడం ఇప్పటికే కొంతమంది నాయకులు తడుగుకుంటున్నారో పక్క సూపులు చూస్తున్నారు బొత్స సత్యనారాయణ లాంటివి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాలా ఏం చేయాలని ఆ సమాచారం చేస్తున్నాడు మీరు కూడా పక్క చూపులు చూస్తే మాత్రం మా పార్టీ మేమైతే రానము ఇంకో పార్టీ ఏదో ఎత్తుక్కోండి అంతే తప్ప సుభాష్ గారి మీద విమర్శలు చేసి అయితే మేమీ అమలావరం హీరోలు అయిపోతాం ఈ జీ మేము ఒత్తులం అయిపోతాం అనుకోవటం మీ భ్రమ తప్ప మీరు ఆకాశం మీద ఉమ్ముతా ఉమ్ము మీ మీద పడత తప్ప ఇందులో ఉపయోగం ఏమీ లేదు మరి మరొకసారి సుభాష్ గారి మీద మీ ఇష్టానుసారం విమర్శించడం కానీ చేయటం కానీ జరిగితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి ఇప్పటికే మేము చాలా కంట్రోల్ చేస్తున్నాం చాలా మంది యువతను కూడా ప్రెస్ మీట్లు పెడుతుండే మేము వద్దు మీరు కంగారు పడకండి రెచ్చగొట్టే విధంగా మీరు ఎక్కడ చేయొద్దు మేము మాట్లాడతాం పెద్ద మంది తర్వాత మాట్లాడండి మన సామాజిక గొడవలు గొడవలొద్దు అని చెప్పి మేము ఆ కంట్రోల్ చేస్తున్నాం దీన్ని పురస్కరించుకుని మరొకసారి మేము మేము చెప్తున్నాం సుభాష్ గారి మీద తప్పుడు ప్రచారం చేస్తే మాత్రం మిమ్మల్ని క్షమించింది లేదు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నాకు హృదయపూర్వ నమస్కారం సోదరులందరికీ కూడా హృదయపూర్వం నమస్కారాలు నా పేరు పల్లె శ్రీనివాస్ అమలాపురం మరి ఏదైతే గత కొద్ది రోజులుగా మా నాయకులు మంత్రి వాసంతెట్ సుభాష్ గారి మీద వైసీపీ నాయకులు చేస్తున్న అనుచిత వ్యాఖ్యలకి ఖండిస్తూ మరి ఈ రోజున మీడియా సమావేశం ఏర్పాటు చేయడం అనేది అయ్యా వైసీపీ నాయకులు మీకు ఒకటే చెబుతున్నాం మరి మా తెలుగుదేశం పార్టీ విశ్వవిఖ్యాత నాట సార్వభౌమ మన ఎన్టీ రామారావు గారు తొమ్మిది నెలల్లో కష్టపడి ఆయన పార్టీని ఆవిర్భవించిన తర్వాత తొమ్మిది నెలలకి ఆయన ముఖ్యమంత్రి అయితే మరి ఈనాడు ఈ యువనాయకుడు తొంభై రోజుల్లో ఒక అనుభవం ఉన్న ప్రపంచ విజనరీ ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఆలోచన చేసి మరి సుభాష్ గారికి సీట్ ఇవ్వడం తొంభై రోజుల్లో ఆయన ఎమ్మెల్యే అయ్యి మినిస్టర్ అవ్వడం కూడా మీరు జీర్ణించుకోలేకపోతున్నారు మరి ఆయన స్థాయి గురించి మీరు మాట్లాడుతున్నారు ఈ తొంభై రోజుల్లో ఆయన ఎమ్మెల్యే అయ్యి మినిస్టర్ అయిన స్థాయిని మీరు మరి మీ స్థాయి ఏంటని కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం మరి జగ్గిరెడ్డి గారు కాపుల్లో కలిపేస్తున్నారు సెట్ జిల్లా అన్నప్పుడు మరి మీ నాయకులందరూ కూడా చెప్పులు దండలు వేసుకుని తిరిగారని కూడా మేము ప్రశ్నిస్తున్నాం ఆ రోజున జగ్గిరెడ్డి గారి మాటనే మీరు ఖండించకపోగా ఈ రోజున మన యువనాయకులు వాసన సుభాష్ గారిని మీరు అనుచిత వ్యాఖ్యలతో అణువున విమర్శిస్తూ ఉన్నారు ఆయన సహాయమే ధ్యేయంగా ప్రజాసేవే జయంగా రాజకీయాల్లోకి వచ్చారు తప్ప రాజకీయాల్లోకి వచ్చి రాజకీయం చేయడం కానీ లేకపోతే పదవులు అనుభవించడానికి ఆయన రాజకీయాలు చేయలేదు మీరు మరొక విషయం ఈ చెట్టుపల్లిజ సామాజిక వర్గాన్ని ఆనాడు ప్రభాకర్ రావు గారు కులమంతా కలిసి అనేక సార్లు చేస్తే మంత్రి పదవి కోసం ఆనాడు ఇదే యుక్త వయసులో ఉన్న సూర్యనారాయణరావు గారు రావుల పాలెలో ఒక మహాసభను పెట్టి చెట్టుపల్లిజ గుర్తింపు తెచ్చిన మహావ్యక్తి సూర్యనారాయణరావు గారు ఆనాడు ఆయనకు మంత్రి పదవి వచ్చింది ఈనాడు మళ్ళీ కులానికి ఒక గుర్తింపుని తెచ్చి మీలాంటి వాళ్ళు చౌకబారుతనంతో తప్పుడు కేసులు పెట్టి శిక్షిస్తున్నప్పుడు ఆర్తనాదాలకి కులంలో ఉన్న ఆడవాళ్ళు పిల్లలు ఆర్తనాదాలకి ఆయన ఎంతో ఇదైపోయి ఈ కేసుల నుంచి బయటపడేసి నేనున్నాను మీకు అని భరోసా ఇచ్చిన యువనాయకుడు మన వాసంతెడ్డి సుభాష్ గారు మరి అలాగా ఆయనలాగా మీరు ఏ రోజుని కూడా కులం పట్ల ఏ రోజుని కూడా ఒక అంకిత భావంతో ఏ పని చేయలేదు కులాన్ని అడ్డెట్టుకుని కులాన్ని దూషించడం కులాన్ని అడ్డెట్టుకుని పదవులు చేయడం కులాన్ని దూషించడమే పనిగా మీకు ఉంది కాబట్టి యువకులంతా కూడా చాలా మేమందరం కూడా చెప్తున్నాం ఎక్కడికి అక్కడ మీరు ఉద్రేకపడకండి చెప్తాం వాళ్ళకి అదే పనిగా ఉంది మేమందరం మాట్లాడతామని చెప్పడం కూడా జరిగింది మరొక విషయం ఏంటంటే మీరు ఆయన యొక్క ఆర్థిక సంపదను అడ్డెట్టుకుని కూడా మీరు రాజకీయ పదవులు చేశారు ఇవాళ జగ్గిరెడ్డి గారి కంటే సామాజికంగాను ఆర్థికంగాను రాజకీయంగాను నీకు ఏ స్థాయి అని అడుగుతున్నారు ఆర్థికంగా ఆయన ఇచ్చిన గుప్త నిధులు ఏమైనా ఉంటే మీరు లెక్క పెట్టుకోండి జగ్గిరెడ్డి గారు ఇచ్చిన గుప్త నిధులు అంతేగాని సామాజికంగా సేవ చేస్తున్న ఈ మా నాయకుడిని విమర్శించే మాత్రం ఊరుకునేది లేదు అదే రకంగా ఇంకొక ముఖ్యమైన విషయం సామాజికంగా జగ్గిరెడ్డి గారికి ఏ స్థాయి ఉంది మన సిట్టుబాలుజీలో యువనాయకుడిగా అడుగుతున్నారు జాతంతా రెడ్డి గారికి ఊరుకుని చేయాలని అనుకుంటున్నారా మీరు మీరు ఉడుగుని చేస్తే ఉడుగుని చేయండి రెడ్డి గారికి మీరు వెళ్ళి చేయండి అంతేగాని చెట్టుపల్లి జాతిలో పుట్టిన ఒక ఆణిముత్యం వాసంతెట్ సుభాష్ గారిని అంటే యావత్తు జాతిని అన్నట్టుగానే ఇక్కడ ఒక ఇది ఏర్పడుతుంది అది మాత్రం గుర్తుంచుకోండి మిమ్మల్ని అంటే ఎవడో పట్టించుకోడు ఎందుకంటే మీ గురించి మీ జీవితాల గురించి అందరూ వాళ్ళే మరి రావు గారు ఎంతో పెద్ద వ్యక్తి ఆయన ఏ పార్టీలో ఉన్నప్పటికీ కులంలో ఒక ఆయన ఒక పెద్ద రకం ఆయన ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శవంతం మరి అలాంటి ఆయన్ని ఒక రోడ్డు విషయంలోనే అయ్యి మాట్లాడుతూ కౌన్సిల్లో ఆ పెద్ద వ్యక్తి యొక్క వయసుని ఆయన యొక్క పదవిని కూడా గౌరవించకుండా చాలా కూర్చో కూర్చో అని అన్నారు మీరు అదే మీది కులంలో ఉన్న నాయకుడిని గౌరవించుకున్న సంస్కారం మీకుందా ఈ రోజున మీరు ఏ స్థాయిలో ఉండి మీరు సుభాష్ గారిని మీరు విమర్శిస్తున్నారు ఒక్కసారి మీరు ఆ పెద్ద ఆ పెద్ద అంటే ఒక లెజెండ్ ప్రతి ఒక్కరికి కూడా అధికార యంత్రాంగం ఏ పార్టీ ఉన్నామండి అధికార యంత్రాంగం అవ్వచ్చు పార్టీలు అవ్వచ్చు రాజకీయ నాయకులు కావచ్చు ఎవరికైనా లెజెండ్ అలాంటి లెజెండ్ని మీరు అక్కడ మేము చాలా దిగ్బాంతి చెందాం ఆ విషయంలో కానీ ఆయన ఎందుకో ఆలోచించారు ఆ ఆలోచన వెనకాల కూడా చాలా విషయం ఉంటుంది ఎదరెదరు మీకు అన్నీ తెలుస్తే పైగా మాకు ఆనందరావు గారు మేమందరం మంత్రి గారు మేమందరం కలిసి అభివృద్ధి పనుల్లో మేము దూసుకుపోతుంటే ఆనందరావు గారు అవినీతిని బయట పెట్టలేరా చేయలేరా అని మీరు అడుగుతున్నారు ఆయన చేతులతో ఆయనే బయటికి తీస్తారు అన్నిని కంగారు పడకుండా ఉంటే ఆయన ఒక లెజిస్లేటివ్ పవర్లో ఉన్నారు కాబట్టి ఆయనకి అన్నీ తెలుసు ఆయన న్యాయశాస్త్రాన్ని చదివన్నాడు ఒక ఎమ్మెల్యేగానే కాకుండా ఒక న్యాయశాస్త్రాన్ని అంశం లాయర్ కూడానే ప్రతి విషయంలోనూ ఆయనకి ఒక ఆలోచన ఉంది అభివృద్ధి పదంలో అవినీతి పనులు కూడా బయటికి లాగి ఒక మంచి నాయకుడిగా ఆయన ప్రతి ఒక్కరిలోనూ కూడా ముందుకు దూసుకుపోతున్నాడు ఆనందరావు గారు మీద లేకపోతే మాపు మాపు ఆనందరావు గారికి మధ్యలో పెట్టేద్దాం ఏదో ఇంక ఇలాగే పెట్టేసి ఒక్క సైమెంటాగుదాం అన్న విషయాలని మీరు ఇంక మానేసి మీరు ఇంకా ఏ రాజకీయ పార్టీని ఎన్నుకోవాలో లేకపోతే మీ రాజకీయ భవిష్యత్తు ఎలా ఉందో అది ఆలోచించుకోండి ధన్యవాదాలు